Audio Jungle.
మీరు ఏర్పరచుకున్న లక్ష్యాలు, కలలు అన్ని ఈ నూతన సంవత్సరంలో నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు, మీ కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. వేగేశన నరేంద్ర వర్మ.
2024 మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్న ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. బాపట్ల నియోజకవర్గ ప్రజలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు, అభినందనలు. 2025వ సంవత్సరంలో ప్రజలందరూ పాడి పంటలతో, పసిగ్రాసులతో, రాష్ట్ర నాయకులందరూ అభివృద్ధి దిశగా అడుగులు వేస్తూ ప్రజలకి మంచి చేయాలి అనే ఒక దృక్పథంతో మంచి ఆలోచన కర్తగా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మేమందరం మీకోసం కష్టపడటానికి సిద్ధంగా ఉన్నాం. మరొకసారి 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరందరూ బాగుండాలని, మన రాష్ట్రం బాగుండాలని, మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన టీము అందరూ బాగుండాలని, మీ కుటుంబాలు బాగుండాలని అందరినీ కూడా మరొకసారి కోరుకుంటూ మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.